అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి కేవలం నాలుగు కిలోమీటర్ దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానన్నమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి కేవలం ఐదు కిలోమీటర్ దూరంలో ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అశోక్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి లక్ష్మీపురం మెయిన్ రోడ్ ఏదైతే ఉందో దానికి కేవలం వాకబుల్ డిస్టెన్స్ అంటే రెండు వందల మీటర్ల దూరంలోనే మంచి ప్రైమ్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. హౌస్ పరంగా మనకి కొద్దిగా రిపేర్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇలా ఉందన్నమాట. సో ఇక్కడ స్టెప్స్ అనేవి మనకి డ్రైనేజెస్ అనేవి వేశారండి కొత్తగా, దాని మూలంగా స్టెప్స్ అనేవి తీసేయడం జరిగిందనమాట. సో ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ, గ్లాస్ ఫిట్టింగ్స్ కానీ అన్నీ కూడా. సో లోపల మనకి ఇంటీరియర్ వర్క్ అయితే చాలా బాగా చేయించారనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం ఒక కోటి ఇరవై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట అండి. అది మనకి ఆక్షన్లో ఒక కోటి ఇరవై ఆరు లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. మొత్తంగా ఇది రెండు వందల ఎనిమిది గజాల్లో కట్టుకున్న బిల్డింగ్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనేది వస్తుందండి. హెవీ వెహికల్స్ ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా కన్వీనియంట్గా ఉండే రోడ్డు అనమాట. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే సేల్కి వచ్చింది. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ముప్పై ఎనిమిది అండి, లోతు వచ్చేసరికి యాభై అనమాట. కొలతల పరంగా కూడా మనకి స్క్వేర్ బిట్ అనమాట. సో సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మనకి క్లాస్ ఏరియాలో ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలి అనుకున్న వారికి మంచి అవకాశం అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.